అందరికీ నమస్కారం. ఆరోగ్యమిత్ర ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైనా చిన్నగా నడిచినా కాళ్ళ నొప్పి, నడుం నొప్పి, అలసట వస్తుందా? ఇది కేవలం వయస్సు కారణం కాదు, కాల్షియం మరియు విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. మన శరీరానికి కాల్షియం అంటే ఎముకల బలం, పళ్ళ దృఢత్వం, గుండె పనితీరుకు మూలాధారం. కానీ ఇప్పుడు చాలా మంది రోజు తీసుకునే ఆహారంలో కాల్షియం తక్కువగానే ఉంటుంది. కాల్షియం లోపంగా ఉన్నప్పుడు వచ్చే లక్షణాలు ఏంటో తెలుసా? ఎముకలు బలహీనపడతాయి, పళ్ళు తేలిగ్గా విరిగిపోతాయి, చేతులు కాళ్ళు నొప్పులుగా ఉంటాయి, అలసట, నిద్రలేమి సమస్యలతో బాధపడుతూ ఉంటారు, నరాల బలహీనత మొదలైన లక్షణాలు కనిపిస్తాయి. విటమిన్ డి లేకపోతే మన శరీరంలో తీసుకున్న కాల్షియం సరిగ్గా అబ్జార్బ్ అవ్వదు. దాంతో ఎన్ని కాల్షియం రిచ్ ఫుడ్స్ అయినా తీసుకున్నా, ఎన్ని మల్టీవిటమిన్స్ తీసుకున్నా ఉపయోగం ఉండదు. సూర్యరశ్మి వల్లనే మనకు విటమిన్ డి అనేది లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య పదహైదు నుంచి ఇరవై నిమిషాలు సూర్యరశ్మిలో నిలబడాలి. అప్పుడే మనకు విటమిన్ డి అనేది అందుతుంది. కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏంటో తెలుసుకుందామా? పాలు, పెరుగు, చీజ్, బాదం, నువ్వులు, సజ్జలు, కీర, మునగాకు, పాలకూర, నాన్ వెజ్లో అయితే చేపలు. So top three calcium rich foods ఏంటో ఇప్పుడు మనం చూద్దామా? వాటిలో ఫస్ట్ ప్లేస్లో ఉండేది రాగులు. రాగుల్ని మొలక్కట్టి తీసుకోవడం వల్ల కాల్షియం చాలా బాగా అందుతుంది మన బాడీకి. సెకండ్ ప్లేస్ నువ్వులు. నువ్వుల్లో కూడా రిచ్ కాల్షియం ఉంటుంది. డైలీ ఒక నువ్వులుండ తినడం వల్ల కాల్షియం బాగా అభివృద్ధి చెందుతుంది. థర్డ్ ప్లేస్ ఆకుకూరలు. ఎస్పెషల్లీ తోటకూర, పొన్నగంటి కూర, మునగాకు, వీటిలో కాల్షియం చాలా బాగా ఉంటుంది. మన ఎముకలు పుష్టిగా ఉండాలంటే కాల్షియం చాలా అవసరం. అయితే చాలామందికి కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది విటమిన్ డి ఎంత ఉంది మన బాడీలో అని టెస్ట్ చేయించుకోండి. ఇలాంటి ఆరోగ్య రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కేవలం చూడకండి, ఆచరించండి. రోజు కాల్షియం ఫుడ్ తీసుకోండి. సూర్యరశ్మి మీ స్నేహితుడిగా భావించండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. Thank you for watching.